హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? నేను బాగానే ఉన్నాను, మీరు ఈయన బాగుండాలని కోరుతున్నాను. ఈరోజు టాపిక్ అల్లనేరేడు చెట్టు గురించి తెలుసుకుందాం. అల్లనేరేడు పండ్లు ఎలా ఉంటాయి, దేనికి పనిచేస్తాయని తెలుసుకుందాము. ఓకేనా ఫ్రెండ్స్? ఇగో అల్లనేరేడు చెట్టు పండ్లు ఎలా ఉన్నాయి చూడండి. చెట్టుకైతే పుష్కలంగా బాగున్నాయి. చాలా బాగున్నాయి. కానీ ఇక్కడ కొట్టరాదు ఫ్రెండ్స్. ఇక్కడనైతే రాళ్ళు ఉన్నాయి, ఇప్పుడే దులిపారు, రాళ్ళు ఉన్నాయి కానీ బాగానే ఉన్నాయి. ఇవి దేనికి మన కడుపులో ఉన్న కడుపులో ఏమన్నా మనం కడుపులో ఉన్న ఎంటికల కాడికి వెళ్ళి కరగదీస్తాయి ఫ్రెండ్స్. ఇవి అల్లనేరేడు పండ్లు అంటే కడుపులో ఉన్న ఎంటికలు ఇవి తింటే చాలా మంచి హెల్త్కు చాలా మంచిది, హెల్తీగా ఉంటాం, చాలా మంచిది. ఆయుర్వేదిక్ కంటే చాలా మంచిది. కడుపులో ఉన్న ఎంటికల కాడికి వెళ్ళి పనిచేస్తాయి. కడుపులో ఉన్న ఎంటికలు అనేది కరగదీసేస్తుంది మొత్తం. ఎన్ని ఉండని, ఎట్లా అన్నా ఉండని, కడుపులో ఉన్న ఎంటికలు మాత్రం మొత్తం కరగదీసేస్తుంది. ఏ మందు పని చేయదు, దేని పని చేయదు దీని ముంగట, అంత విశిష్టగలది అల్లనేరేడు పండు. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. చాలా ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఇక మండలకు మండలు రాళ్ళు. దాని విత్తనాలు ఎలా ఉంటాయి.
ఇంకోటి ఫ్రెండ్స్, ఇది చెప్పడం మర్చిన, ఇది హెల్త్ గిన్న చాలా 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 మంచిది. స్టమక్ లోపల ఎటువంటి వెంట్రుకలు ఉండని, ఎంత ఎలాంటిదైనా ఉండని, ఆయుర్వేదిక్ చిక్కని సమస్యలైనా తీర్చగలదు ఇది. సంవత్సరానికి ఒకసారి అరుదుగా దొరికేది. మనకు ఎక్కడ పడితే అక్కడ ఎప్పుడు దొరుకుతాయి అప్పుడు దొరుకుతాయి, కానీ అవి పనిచేయ ఫ్రెండ్స్. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే కాస్తుంది ఇది. అల్లనేరేడు చెట్టు బావుల కాడ బోర్ల కాడ మాత్రమే ఉంటాయి. అవి మాత్రం సంవత్సరానికి ఒకేసారి మాత్రం కాస్తాయి. ఇవి మాత్రమే పనిచేస్తాయి. అది ఆరిద్ర అది కార్తలు ఉంటాయి అన్నట్టు, ఆ కార్తలనే కాస్తుంది ఇది. ఓకేనా ఫ్రెండ్స్, నేనైతే తింటున్నా, చాలా బాగున్నాయి. నాలుక మాత్రం ఎలా అయిపోయింది చూడండి. ఇంకోటి ఫ్రెండ్స్, ఇవి తిన్న తర్వాత కూర్చోవద్దు, కొద్దిగా ఒక 10 నిమిషాలు అటు ఇటు తిరగాలి. తిరిగితే చాలా మంచిది.
ఈ అల్లనేరేడు పండు అనేది ఎవరైనా తినచ్చు ఫ్రెండ్స్. కడుపులో ఎంటికలు ఉంటే మాత్రం కంపల్సరీ అది కరగదీసే శక్తి మాత్రం దీనికి అల్లనేరేడు పండుకున్నది. నువ్వు ఎటువంటి ట్యాబ్లెట్ వాడు, ఏది వాడు పనిచేయదు. ఇది మాత్రం మంచిగా 100% పనిచేస్తుంది. ఇది దీనివల్ల ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు, ఏది ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్? చాలా బాగున్నాయి. మనం ఒకసారి చూద్దాము, రాళ్ళగొట్టి చూద్దాము. ఇవి ఇప్పుడే రాలగొట్టం ఎంత బాగున్నాయి, చాలా స్వీట్గా ఉన్నాయి. అలాగని షుగర్ ఉంది నేను తింటే ఏమవుతుంది అనుకుంటే అలా ఏం లేదు, తినచ్చు. మీ దగ్గరలో ఉన్న ఎవరన్నా ఉంటే వాళ్ళని అడిగి తినచ్చు ఫ్రెండ్స్. చాలా మంచి, చిన్నపిల్లల గిన్నె తినిపించచ్చు ఈ అల్ల నేరేడు పండు అనేది. ఓకేనా ఫ్రెండ్స్?
ఇప్పుడు మనము సేకరించినాయండి. అయితే ఇప్పుడే మన ఒక కాకా చెప్పిండు, కడుపు లోపల మనము తినే దాంట్లో ఇప్పుడు వాటర్లో కానీ దేనిలో కానీ కొద్దిగా ఇనుము పదార్థం ఉంటుంది. దాన్ని గిన కరగదీసే శక్తి ఉంటుందంట. అంటే మనము కొంతమంది ఫిల్టర్ కానీ నీళ్ళు తాగుతారు, అందులో చాలా రకాలుగా ఉంటాయి, చాలా రకాలుగా గలి అంత వ్యర్థ పదార్థాలు ఉంటాయి. అవిటిని గిన కరగదీసే శక్తి దీనికి ఉంటుంది అంటే చాలా చాలా బాగా చెప్పిండు. కడుపులో ఎంటికలు మాత్రం ఎంటికలు గిన చాలా మంచిది అంట. ఎవరైనా తినచ్చు అంటుండు, ఎవరైనా తినచ్చు, చిన్నపిల్లల కాడికి వెళ్ళి పెద్దల వరకు చాలా మంచిది హెల్తీకి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.